అది దేవతల రాజధాని అమరావతి అక్కడ పైన ఉంటుంది. అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని సారి ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఎవరండి ఇక్కడ వేశ్యలుగా ఉంది? పిల్లలకి ఇవ్వాల్సిన భూములు మీ అందరి కోసం 77% దారాదత్తం చేసి రోడ్డుకి 5 ఏళ్ళ నుంచి కూర్చుంటే మమ్మల్ని వాళ్ళు వేశ్యలు అంటారు. ఎంతవరకు కాదండి అది? సెక్స్ వర్కర్లు ఉన్నారు, వేశ్యలు ఉన్నారు, లేకపోతే ఎయిడ్స్ కేంద్రాలు ఉన్నాయి. ఎవడో ఒక రోజు లైవ్ లో లక్ష్మీపార్వతి గారిని ఏదో రెండు మాటలు అంటే ఆపు ఆపని కట్ చేశారు. మీ వాళ్ళు ఎవరన్నా మాట్లాడితే మీ జగన్ తరపు వాళ్ళు మాట్లాడితే అలాగా? అమరావతి ప్రదేశం మీద ఇంకా చెయ్యి మాట్లాడని ఎంకరేజ్ చేయటమా? భారతీ రెడ్డికి కూడా చెబుతున్నామండి, గత 5 ఏళ్లలో మీ ఆయన చేసిన పాపానికి శాపానికి 270 మంది రైతులు చచ్చిపోయారు. 2.0 చూపిస్తా అన్నాడు, ఇదానా 2.0 సినిమాలు చూపించేది? భారతీ రెడ్డి గారికి కూడా ఒకటే చెబుతున్నామండి, ఆమెకి నిన్న పొద్దున షో అయిపోయింది, నువ్వు దాన్ని చూసి నిన్న మధ్యాహ్నానికి మాకు క్షమాపణ చెప్పాలి, ఆడవాళ్ళకి ఇలా వచ్చింది తప్పు అని చెప్పి చెప్పాలి. అలాంటిది లేకపోగా నువ్వు ఇంట్లో ఉండి వెదలకుండా కూర్చొని ఇంకా ఎంకరేజ్ చేస్తా సాక్షి మీడియాని చెయ్యండి, మీకేమైనా ఇష్టం వచ్చినట్టు రోల్ చేయండి, నేను ఇంట్లో ఉంటాను, మీ అందరూ చేయండి అని. కానీ నువ్వు ఇవాళ ఇలాంటిది తిట్టున్నావు అంటే నేనేమనాలన్నా, నీ మొగుడైనా చెప్పాలి నీకు, నువ్వు నీ మొగుడికైనా చెప్పుకోవాలి, ఇద్దరు అండర్స్టాండింగ్కి వచ్చి 24 గంటల్లో మాకు క్షమాపణ చెప్పాలి. లేకపోతే ఎక్కడ సాక్షి ఛానల్ ఉన్న వాటి ముందుకు వచ్చి మేము మళ్ళీ పోయిన 5 ఏళ్ళు చేసినట్టు చేస్తామని చెప్పి మనం చేసుకుంటాం.